ఫ్రెండ్స్, నిజంగా ఇలాంటి అపరాజిత ఫ్లవర్స్ ఉన్నాయా? అదేనండి శంకు పూలు, మార్నింగ్ గ్లోరీస్. ఈసారి ఆ పర్చేజ్ మొత్తం ఇలా different variety morning glories and Aparajita flowers మీదే చేశాను. ఆర్డర్ మాత్రం ఒకటే, బట్ సెల్లర్స్ డిఫరెంట్ అవడం వలన ఆర్డర్ మనం మీషోలోనే పెడతాం కాబట్టి మీషో వాళ్ళదే బాధ్యత. సెల్లర్స్ డిఫరెంట్ అవ్వడం వలన ఒక మూడు సార్లుగా వచ్చాయి నాకు ఈ పార్సల్స్. మల్టీ ఆర్డర్లో నాకు వీళ్ళు సప్లయర్ నాకేం పంపించారంటే, లక్కీ కస్టమర్ అని చెప్పి బంతిపూల సీడ్స్ <laughs> మనకి ఫ్రీగా ఇచ్చారు. మనకు అసలు కంటే కొసర్లు ఎక్కువ నచ్చుతాయి కదా, ఆఫ్టర్ ఆల్ బంతిపూలే కదా అనుకోకుండా అసలు మెయిన్ మనకి ఇంత మంచి నిజంగా ఎగ్జిస్ట్ అయ్యి ఉంటే నేను గ్యారంటీగా ఇవి సీడ్స్ వేశాక మొలిచాక అవి నిజంగా ఎలాంటి పూలు పూసాయి, నిజంగా వాటి జర్మినేషన్ రేటింగ్ ఎట్లా ఉంది మళ్ళీ ఒకసారి అప్డేట్ ఇస్తాను గ్యారంటీగా. బయట ఎక్కడెక్కడో చాలామంది దగ్గర అనవసరంగా చాలా ఎక్కువ కాస్ట్లో కొనకుండా మనం మీషోలోనే మనం మంచి సప్లయర్ని నేను ఒకసారి టెస్ట్ చేస్తున్నాను. నేను ఒకసారి రిస్క్ తీసుకున్నాను అనుకోండి, బయట వదిలేస్తే ఇంకా మీషోలోనే బెటర్ అని ఫిక్స్ అయిపోయాను నేను. ఈసారి మళ్ళీ మంచిగా చక్కగా మీకు అప్డేట్ ఇస్తాను. అంతేకాక సెల్లరు ప్రతి ఆర్డర్కి ఒక cocopeat, small cocopeat packet and sunflower seeds పంపించారు. ఇంకా కాంటాక్ట్ నెంబర్ ఒకటి ఇచ్చి మనం రిసీవ్ చేసుకున్నవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది స్టార్ రేటింగ్ అది యాప్లో ఇచ్చి ఒక స్క్రీన్ షాట్ వాళ్ళకి పెడితే పర్చేజ్కి ఒక ఫిఫ్టీన్ రూపీస్ క్యాష్ బ్యాక్ ఉంటుంది అంటున్నారు. అదేమో కానీ వీటిని చూస్తే మాత్రం మనసు నిండిపోతుంది కదా.